మీరు కోటి పాపాలు చేస్తే కోటిపల్లికి వెళ్ళాలట. కోటాను కోట్ల దేవతల్లో ఆయన ఎంతో ప్రత్యేకత. అక్కడ శివ వైష్ణవులు ఒకే చోట కొలువై ఉన్నారు. ఋషి భార్యపై చెయ్యి వేసిన ఇంద్రుడికి, రహస్య ప్రేమతో అందాన్ని కోల్పోయిన చంద్రుడికి ఆయన పాప ప్రక్షాళన చేశాడు. అందుకే కోటి పాపాలు చేసిన కోటిపల్లికి వెళ్తే విముక్తి కలుగుతుందని భక్తుల విశ్వాసం.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభిత.
గౌతమి నది తీరాన తూర్పుగోదావరి జిల్లాలో కోటిపల్లిలో వెలిసింది సోమేశ్వర స్వామి ఆలయం. ఈ క్షేత్రం కోటి ఫలితాలను ఇచ్చేదిగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే ఎన్నో పాపాల నుంచి ముక్తిని లభిస్తుందని భక్తుల విశ్వాసం. స్థల పురాణం ప్రకారం చంద్రుడు తన శాప విమోచన కోసం ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. అందుకే దీనిని ఛాయా సోమేశ్వరలింగమని పిలుస్తారు. ఇంద్రుడు తన పాప ప్రక్షాళన కోసం కోటేశ్వరలింగాన్ని వశిష్ఠ మహర్షి సిద్ధి జనార్దన స్వామిని ప్రతిష్ఠించినట్లు చెప్తారు. ఇంద్రుడు గౌతమ మహర్షి వేషం ధరించి ఆ మహర్షి భార్య అహల్య అందానికి ఆకర్షితుడై ఆమెను ఆలింగనం చేసుకున్నాడట. దీంతో ఆ మహర్షి కోపించి శిలగా మారాడని ఇంద్రుడిని శపించాడు. దీంతో ఇంద్రుడు ఆ శాపం నుండి తప్పించుకోవడానికి ఋషిని వేడుకున్నాడు. దీంతో ఇంద్రుడిని గౌతమి నదిలో స్నానం చేసి శివుడికి పూజ చేయమని చెప్పాడు. అతని సలహా మేరకు ఇంద్రుడు కోటేశ్వరలింగమనే శివలింగాన్ని ప్రతిష్ఠించి అతని పాపం నుండి విముక్తి పొందడానికి పూజ చేశాడని పురాణం చెప్తోంది.
మహాప్రాణదీపం శివం.
అదేవిధంగా మరొక పురాణం ప్రకారం చంద్రుడు తన గురువు భార్య తారా పట్ల రహస్య ప్రేమ కారణంగా తన అందాన్ని కోల్పోయాడు. చంద్రుడు విష్ణువు వద్దకు వెళ్లి తన పాపం నుండి విముక్తి పొందమని ప్రార్థించాడు. అతని భక్తికి సంతోషించిన విష్ణువు గౌతమీ నదిలో స్నానం చేసి శివలింగాన్ని ప్రతిష్ఠించి పాపం నుండి విముక్తి పొందడానికి పూజ చేయమని సలహా ఇచ్చాడు. అతని సలహా ప్రకారం చంద్రుడు రాజరాజేశ్వరితో కలిసి శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. దీంతో అతను పాపం నుండి విముక్తి పొందాడు. కాబట్టి శివలింగాన్ని ఛాయా సోమేశ్వర స్వామి అని పిలుస్తారు.
అండ్ శివరాత్రి ముందు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. మా ఫ్యామిలీతో వచ్చినందుకు ఇంకా హ్యాపీగా ఉంది. ఇన్ పర్టికులర్ ఈ క్షేత్రంలో ఏం చేసినా దానాలు అవన్నీ ఒక్కసారి చేస్తే కోటి సార్లు చేసినతో సమానం అన్నందుకు ఇక్కడ అంత గొప్పతనం ఉంది. ఈ క్షేత్రంలో ఇంకా లింగం చాలా చిన్నగా ఉంది. ఈ ఏపీలోని అన్ని లింగాల్లో ఈ ఈ లింగం చాలా చిన్నదని చెప్పారు లోపల. సో అదంతా చూసినందుకు చాలా హ్యాపీగా ఉంది.
కోటిపల్లి సోమేశ్వర స్వామి ఆలయానికి అనేక శతాబ్దాల నాటి చరిత్ర ఉంది. ఈ ఆలయం తూర్పు చాళుక్య రాజవంశం పాలనలో అంటే దాదాపు ఏడవ శతాబ్దంలో నిర్మించబడిందని పురాణాల ప్రకారం తెలుస్తోంది. ఈ ఆలయానికి దాని పేరు రెండు పదాల నుండి వచ్చింది. కోటి అంటే కోటి, పల్లి అంటే గ్రామం. ఈ ప్రాంతంలో ఒకప్పుడు ఒక మిలియన్ ఇల్లు ఉండేవట. అందుకే ఈ గ్రామానికి కోటిపల్లిగా పేరు వచ్చిందట.
కోటిపల్లి సోమేశ్వర స్వామి ఆలయం ద్రావిడ నిర్మాణ శైలి ఉట్టిపడుతుంది. శిల్పాలు, అద్భుతమైన రాతి కట్టడాలు ఉన్నాయి. ఆలయం ముందు సోమ పుష్కరిణి ఉంది. అక్కడ ధ్యాన భంగిమలో ఉన్న శివుని అందమైన విగ్రహం ఉంది. ఇది నాలుగు వైపులా మండపాలు కలిగిన చిన్న ఆలయం. ఆలయ వెలుపలి మండపం వివిధ దేవతల శిల్పాలను కలిగి ఉంది. గర్భగుడిలో ఒక చిన్న శివలింగం పూలతో కప్పబడి సర్పకవచంతో అలంకరించబడి ఉంది. లింగం ముందు ఒక చిన్న నంది విగ్రహం ఉంది. శివలింగంతో పాటు అన్నపూర్ణ విగ్రహం కూడా కనిపిస్తుంది. కోటేశ్వర స్వామి, శ్రీ సోమేశ్వర స్వామి అనే రెండు లింగాలు ఇంద్రుడు, సోముడు ప్రతిష్ఠించారు. కోటేశ్వర స్వామి లింగం ఒక యోగలింగం కాగా సోమేశ్వర స్వామి లింగం ఒక భోగలింగం. ఈ ఆలయం ఒకే ఆలయంలో శివుడు, విష్ణువు విగ్రహాలు ఉండటం ప్రత్యేకత. శివుడిని సోమేశ్వరుడిగా పూజిస్తారు. విష్ణువుని శ్రీ జనార్దన స్వామిగా పూజిస్తారు.
మేము మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నుంచి వచ్చాం. మేము అన్నవరంలో సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకుని తర్వాత పంచరామ లింగ క్షేత్రాలని దర్శించుకుందామని దానిలో భాగంగా ఇక్కడ ఈరోజు కోటిపల్లి అనే గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ శివలింగం స్వయంభూ అని తెలిసి, అందులోనూ అతి చిన్న విగ్రహం అని తెలిసి చాలా సంతోషంగా అనిపించింది. తర్వాత ఆ పంచరామ క్షేత్రాల్లో ఇక్కడ మనకు దగ్గరలోనే ఒక మూడు గుళ్ళు ఉన్నాయని తెలిసి అవి కూడా దర్శనం చేసుకున్నాము. ద్రాక్షారామం కూడా వెళ్ళొచ్చాము. చాలా బాగా అనిపించింది.
ఇక శివుడు, విష్ణువు ఒకే గర్భగుడిలో ఉంటారు. ఇద్దరికీ ఒకే గోపురం, ధ్వజస్తంభం ఉంటుంది. ఆదిశంకరాచార్యులు ఈ క్షేత్రాన్ని సందర్శించారని భక్తులు చెప్తుంటారు. ఇక్కడ ఆయన అద్వైత సిద్ధాంతం ప్రకారంగానే పూజలు జరుగుతాయి. గౌతమ మహర్షి గోదావరి నదిని ఈ క్షేత్రం వైపు ప్రవహించేలా చేశారని, ఇక్కడ కోటి తీర్థాలు ప్రవహిస్తున్నాయని చెప్తుంటారు. ఈ ఆలయం ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయం చుట్టుప్రక్కల ఉన్న అష్ట సోమేశ్వర ఆలయాలలో ఒకటి.
ఇక శివరాత్రి వస్తున్న సందర్భంగా అన్ని గుళ్ళు తిరుగుదామని ద్రాక్షారామం అవన్నీ గుళ్ళు తిరుగుతూ కుకుటేశ్వర స్వామి దేవాలయం అవన్నీ చూసుకుంటూ ఈ స్వామి దగ్గరికి వచ్చాము. ఇక్కడ స్వామివారి ఈ సోమేశ్వర స్వామి గొప్పతనం ఏంటంటే ఎన్నో శివలింగాలు చూసాం కానీ ఇక్కడ శివలింగం చాలా చిన్నగా ఉండడం అనేది చాలా గొప్ప విషయం. అది మాకు బాగా నచ్చింది. నేను ఎన్నో గుళ్ళు తిరిగాను కానీ ఇంత చిన్న చిన్న విగ్రహాన్ని నేను ఎక్కడా చూడలేదు. ఇది నాకు చాలా అను అనుభూతినిచ్చింది.
శివరాత్రి సందర్భంగా హైదరాబాద్ నుంచే కాక ఇతర ప్రాంతాల నుంచి సైతం భక్తులు వచ్చి సోమేశ్వర స్వామిని దర్శించుకుంటున్నారు. స్వామివారి సన్నిధికి రావడం తమ అదృష్టంగా చెప్తున్నారు. భక్తుల నమ్మకాల